రెండవ దిన వృత్తాంతముల గ్రంథం ఇరవయవ అధ్యాయం పన్నెండవ వచనం. పన్నెండవ వచనం. రెండవ దిన వృత్తాంతముల గ్రంథం ఇరవయవ అధ్యాయం పన్నెండవ వచనం. మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చి ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు. ఏం చేయాలనో మాకు తోచట్లేదు. నీవే మాకు దిక్కు అని. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది చాలా చిన్న ప్రార్థన, ఒక ప్రార్థన, చిన్న ప్రార్థన గొప్ప విజయాన్ని తీసుకొని వచ్చింది. హల్లెలూయా. ఈ చిన్న ప్రార్థన ప్రభువే యుద్ధము చేసేలా, కదిలేలా జరిగించింది. అంతేకాదు, ఈ చిన్న ప్రార్థన శత్రులతో ఎవరితో యుద్ధము చేయకుండానే, బల్లెము విసరకుండానే, కత్తి దూయకుండానే విజయము సాధించినటువంటి అద్భుతమైన ప్రార్థన. Praise the Lord, praise the Lord. ప్రియులారా, ఇక్కడ యెహోషాపాతు చేస్తున్నటువంటి ఈ ప్రార్థన, అయ్యా ఆ గొప్ప సైన్యాన్ని ఎదిరించడానికి మాకు శక్తి చాలా, మేము నిస్సాయులము, మేము బలహీనులము. అంతేకాదు, ఏమి చేయాలో దిక్కుతోచట్లేదు. We don't know what to do Lord. ఏ నిర్ణయం చేయాలో, ఏ స్టెప్ వేయాలో మాకు అర్థం అవ్వట్లేదు. చెక్కు పెట్టినట్టుగా ఉంది మా జీవితం అంటూ ఒక చక్కని మాట అన్నాడు. I love that word. నీవే మాకు దిక్కింకా. హల్లెలూయా. నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశాడు. ప్రియులారా, రెండు రెండు ఇరవై అధ్యాయం మొదటి వచనం మైక్ తీసుకొని చదివితే అక్కడ ఉన్న వారి కూడా లైవ్లో. ఇది అయిన తర్వాత మోయాబీయులను అమ్మోనీయులను మోయనీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. కొందరు వచ్చి, ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చి,
అంతలో కొందరు వచ్చి సము సముద్రము అవల నుండు సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చుచున్నది,
గొప్ప సైన్యము నీ మీదికి వస్తుంది యెహోషాపాతు,
చిత్తగించుము, వారు హససోన్ తామారు అను ఎన్గేదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి.
చిత్తగించుము. ప్రియులారా వినండి, మోయాబీలు, అమ్మోనీయులు, మోయినీయులు, అంతేకాదు సిరియన్లు అందరు దండెత్తి నలువైపుల నుండి ఒక్క రాజు మీదికి దాడి చేస్తూ ఉన్నారు, యెహోషాపాతు రాజు మీద. ప్రియులారా, ఆలోచించండి, ఒక్క రాజు మీదికి ఇంకొక రాజు వస్తే యుద్ధం చేయగలడేమో కానీ అందరూ ఒకటై ఒక దేశం మీదికి యుద్ధానికి రావడానికి మొదలుపెట్టారు. వారు ఉన్నటువంటి చోటుకి రాజు ఉన్న స్థలానికి దాదాపుగా పదిహేను మైళ్ళు మాత్రమే. అంటే they are very near to their country. వారు చాలా దగ్గరగా ఉన్నారు. టు డెస్ట్రాయ్ that nation, యెహోషాపాతు రాజును ఓడించి ఆ దేశాన్ని నాశనం చేయడానికి గొప్ప సైన్యము మాత్రమే కాదు, దగ్గరికి వచ్చేసారు, చాలా దగ్గరికి వచ్చారు. ప్రియులారా, ఒక విషయం అర్థం చేసుకోవాలా, మన వ్యక్తిగత జీవితంలో కూడా కొన్నిసార్లు అన్ని సమస్యలు ఒకటేసారి దాడి చేస్తాయి నలువైపుల నుండి. ఈ దీంట్లోంచి నేను బయటపడుతున్నాను అనుకునేసరికి ఇంకొక దాడి, మానసిక దాడి, శారీరక దాడి, ఆర్థికపరమైన దాడి, ఆధ్యాత్మికమైన దాడి, ఎన్నో రకాలుగా దాడులు జరుగుతూ ఉంటాయి. యెహోషాపాతు రాజు మీదికి అందరూ కట్టగట్టుకొని ఆయన మీదికి దాడి అతి దగ్గరకు వచ్చారు, గొప్ప సైన్యంతో వచ్చారు. ప్రియులారా, ఇటువంటి పరిస్థితులు మన జీవితాల్లో కూడా జరుగుతాయి. ఈరోజు క్రైస్తవులుగా దేవుని ప్రజల మీద కూడా ఇటువంటి కుయుక్తులే జరుగుతూ ఉన్నాయి. కలిసికట్టుగా ఒక స్ట్రాటజీతో, ఒక కుయుక్తితో, ఒక ప్లాన్ వేసుకొని ప్రియులారా దేవుని ప్రజల మీదకి దాడి వస్తూ ఉన్నారు. ఒక విషయం అర్థం చేసుకోవాలా, మన మీదికి భౌతికమైన దాడులైనా ఆత్మ సంబంధమైన దాడులైనా, when we realize that we are helpless, hopeless, then only we will go to God. ప్రియులారా, ఎప్పుడు అర్థం చేసుకోవాలా, మనం ఎప్పుడు నిస్సాయులమని అర్థం చేసుకుంటామో అప్పుడే ప్రభువును వెతకడానికి ప్రార్థనలో వెళుతాం మనం. Until then you don't go, నువ్వు వెళ్ళలేవు. చాలామందికి ఎన్ని పరిస్థితులు అవుతున్నా ఎందుకు ప్రార్థనలకు వెళ్ళరో తెలుసా? ప్రభుని ఎందుకు వెతకరో తెలుసా? ఒకటి నిర్లక్ష్య ధోరణి, రెండోది ఆ తర్వాత చూసుకుందాంలే అన్న ఆలోచన, మూడోది పర్వాలేదు నేను దాన్ని ఎదుర్కొంటాను అన్న ఒక వాళ్ళ సొంతంగా వాళ్ళ నమ్ముకుంటారు శక్తిని. పిల్లలు, ఎవరు ప్రభు దగ్గరికి ప్రార్థనలో పరిగెడతారో తెలుసా? నిస్సహాయులు. నీవే మాకు దిక్కు ప్రభువా, మేం బలహీనులము, శక్తిహీనులము, ఏం చేయాలనో అర్థం అవ్వట్లేదు అన్న ఆలోచన కలిగినటువంటి వారు మాత్రమే ప్రార్థన ద్వారా ప్రభువుని వెతకడానికి వెళ్తారు. ఇప్పుడు ఓటు వేయడానికి పంపిస్తాం మనం, ఏదో ఒక విషయం చెప్పి ఓటేస్తారు. సరైన వ్యక్తి కూడా ఏమని చెప్తాం, ఓటేస్తారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటో తెలుసా? ఆ ఈవీఎం మిషన్లో నువ్వు ఏదో తినా ఇంకొక పార్టీకి పడుతుంది. నువ్వు ఏమన్నొత్తు, నీకు స్క్రీన్ మీద కనబడుతుంది ఒక బొమ్మనంట, లోపల ప్రింట్అవుట్ పడుతుంది ఇంకొక బొమ్మనంట. చూడండి, ఓటు వేయమని చెప్తున్నాం, వెళ్తారు. ఓటు సరైన వ్యక్తికి వేయండి అని చెప్తున్నాం, ఓటు వేస్తారు. కానీ అక్కడ పోయినాక కూడా నువ్వు వేసే ఓటు నీకు కనబడుతున్నది ఒకటి, స్లిప్ ఇంకొకటి అయితే ఇప్పుడు ఏం చేయగలం చెప్పండి మీరు? ఇంకేం చేయగలం? నేను ఒక మాట చెప్పనా, ఇప్పుడు ఏమైనా చేయగలరంటే, ఎవరైనా చేయగలరంటే దేవుడు మాత్రమే మనకు దిక్కు. అంతే ప్రియులారా, we should understand this. ఇప్పుడు జరుగుతున్నటువంటి అవన్నీ ఆలోచిస్తుంటే కొన్ని స్థలాల్లో ఎవరైతే ఒక పార్టీకి వ్యతిరేకంగా నిలబడ్డారో, మతంతో కూడినటువంటి పార్టీ, ఆ పార్టీకి వ్యతిరేకంగా నిలబడ్డ వారిని అందరినీ భయపెట్టించి వాళ్ళని ఎలక్షన్స్లో నిలబడకుండా ధమ్కి ఇచ్చి తిరిగి వాళ్ళ విత్డ్రా చేసుకొని ఎలక్షన్ లేకుండానే గెలిచిపోతున్నారు. ఎలక్షన్ లేకుండానే రెండు సీట్లు అట్లా అయినాయి. ఏవి ఈవీఎంలు ఏవేవి ఎట్లున్నాయో తెలియదు ఇప్పుడు. దాన్ని చూస్తున్న వారు కూడా ఒక పార్టీ సం ఒక పార్టీకి సంబంధించిన వారు. ప్రియులారా, ఇప్పుడు ఈవీఎంలను నమ్ముకోలేము, అధికారులు ఒకవైపు అయిపోయారు, అన్నీ ఒక రకంగా అయితే what can be done? ఏం చేయగలం? ఇంకేది మనకు సహాయం? ఎవరు మన సహాయం? ప్రియులారా, అది వ్యక్తిగత జీవితంలో అయినా కుటుంబ జీవితంలో అయినా దేవుని ప్రజలంగా మనం ఎదుర్కొంటున్న సమస్య అయినా ఒకటి మాత్రం సత్యం, మనము డిస్కషన్లు చేసుకుంటే పరిస్థితులు మారవు ప్రియులారా. మనం ఈ పార్టీ ఇట్లా, ఆ పార్టీ ఇట్లా, ఆ పార్టీ ఇట్లా అయిందంటే ఇట్లా అయిందని మారవు. ప్రార్థనకు ఉపక్రమించాల.
ప్రార్థనకి రావాలి, ప్రార్థనకి రావాలి, ప్రార్థనకి రావాలి. అందుకోసమే ప్రార్థన ప్రభు మీద ఆధారపడడం. ఎవరు ప్రార్థన చేయరో తెలుసా? నాకు దేవుని సహాయం అవసరం లేదు అనుకున్న వారు ప్రార్థన చేయరు. అంతేకాదు, ఇంకొక మాట చెప్పగలను, నేను వెళ్ళాలో ఏమో. గర్విష్ఠులు ప్రార్థన చేయలేరు. గర్విష్ఠులు ప్రార్థన చేయలేరు. నన్ను గర్విష్ఠులు ప్రార్థన చేయలేరు అంటే దాని అర్థం ఏంటంటే, I don't need, I don't want to depend on God, I can manage myself. నాకు నేను చూసుకుంటాను, దేవుడి సాయం నాకు అవసరం లేదు. It is proud. అది గర్వమే కదా. ఈరోజు పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. ఇప్పుడు ప్రార్థన చేయకపోతే ప్రియులారా ఇంకెప్పుడు చేస్తావు? లైవ్లో వీక్షిస్తున్న ప్రియమైన వాళ్ళ, చూసుకుందాంలే బ్రదర్, అప్పుడు చూసుకుందాంలే, తర్వాత ఏం కాదులే బ్రదర్, అట్లెందుకు అవుతుంది బ్రదర్, ఇట్లెందుకు, ఇవన్నీ కాదు. ప్రార్థనకి రావాలి. We should come. అందుకే మాటి మాటికి మనం ఉపవాస కూడికలు పెడుతున్నాం. ఎందుకు? దీంట్లో మనం ప్రార్థనా పరులమా? కాదు. ప్రార్థన పరులు అవ్వాలని ఒకటి. రెండోది, మనం ఎందుకు మళ్ళీ మళ్ళీ ఉపవాస ప్రార్థనలు పెడుతున్నామంటే మనకు అర్థమైన విషయం, దేవుడే మనకు మాకు దిక్కు అని. ఆమె దేవుడే దిక్కు ప్రియులారా. దేవుడు సాయం చేయకపోతే ఎవరు సాయం చేయలేరు. ఎస్తేరు టైంలో దేవుని ప్రజలను ఒకే రోజు అంతటా నాశనం చేయడానికి తాకీదులు జారీ చేయబడ్డాయి, వెళ్ళిపోయాయి. సర్దాల దగ్గరికి పంపించారు. ఎస్తేరుతో అన్నాడు మొర్దెకై, అమ్మ ఈ టైంలో దేవుడు నిన్ను అక్కడ పెట్టాడు, నువ్వు కదలాలా? ఒకవేళ నువ్వు ఇప్పుడు మౌనంగా ఉంటే దేవుడు ఇంకొక వైపు నుండి సహాయం తీసుకురాగలడు, కానీ నీవు నీ ఇంటి వారు నాశనం అవుతారు. నేను ఈ మాట చెప్పనియండి, నువ్వు ప్రార్థన చేయకపోయినా దేవుడు సహాయం చేయగలడు, కానీ అది నీకు సమస్య కావచ్చు సుమా. ప్రార్థన చేయకపోతే, దేవుణ్ణి వేడుకోకపోతే. అప్పుడు ఎస్తేరు అన్నది, నేను నా పనికత్తెలు ఉపవాసం ఉంటాము, మీరు కూడా ఉండండి, తర్వాత నేను రాజు దగ్గరికి వెళ్తాను. ప్రియులారా, మనకు తెలుసు ఎట్లా శత్రువు వేసిన పన్నాగము ప్లాన్ అన్నీ తారుమారై శత్రువే లయమైపోయాడు, దేవుని ప్రజలకి రక్షణ కలిగింది. హల్లెలూయా. ఈ కార్యాలు ఎందుకు చూడొద్దు మనం ఇప్పుడు? Why not we see these victorious wonderful testimonies in our lives? ఎందుకు చూడొద్దు? ఫర్ that అది చూడాలంటే ప్రార్థనకి ప్రభు సన్నిధికి పరిగెత్తాలి. ప్రియులారా, కొన్నిసార్లు అవి ఇవి అన్ని వీడియోలు పెడతా ఉంటే నేను పెట్టినాను, దయచేసి అట్లా భయ పెట్టకండి. అవి ఎప్పుడో మళ్ళీ మళ్ళీ పెట్టి సాతానుడు తీసుకొచ్చేది ఏందో తెలుసా? ఫస్ట్ భయం.
టెర్రరిజం అంటే ఏంటిదో తెలుసా? They want to bring terror in people's life. భయం, భయం, భయపడేలా చేస్తారు, ఆందోళన కలిగిస్తారు. ఈరోజు అటువంటిదే జరుగుతూ ఉంది. పిల్లలు ఒకటి అర్థం చేసుకోవాలి, ఈ ఎలక్షన్స్ చాలా ప్రాముఖ్యమైన ఎలక్షన్స్. అన్నిసార్లు ఉపవాస కూడికలు పెట్టుకుపోవచ్చు కొన్ని సందర్భాల్లో. ఫ్యామిలీ ఫ్యామిలీకి ఉపవాస కూడిక పెట్టుకొని ప్రభువుని వెతకండి ప్రియులారా. ఇండివిజువల్గా ఉపవాసం ప్రకటించి ప్రభువుని వెతకండి. ఎందుకంటే ప్రభు మనకు సాయం చేయకపోతే ఇంకెవరు సాయం చేయలేరు. కొన్ని సందర్భాల్లో దేవుడే శత్రువుకు అప్పగిస్తాడు. ఇశ్రాయేల్ ప్రజలను శత్రువుకు అప్పగించాడు. కానీ బైబిల్లో ఎంత చక్కని మాట ఉంటుందో తెలుసా? నిర్గమకాండంలో వారు మొర నేను విన్నాను అన్నాడు. మొర లేకపోతే ఎలా వింటాడు? ఈరోజు మా వ్యక్తిగత కుటుంబాల్లో మొర ఉందా? కుటుంబంగా ప్రభువుని మొరబెడుతున్నామా? ప్రభుకి సంఘంగా మొరబెడుతున్నామా? మొర వింటే కదా వస్తాడు ఆయన. వారి కన్నీరు చూశాను అంటాడు ఆయన. కన్నీరు ఏది ఈరోజు మనకి? చాలా క్యాజువల్ అయిపోయినాం కదా, అలవాటు అయిపోయింది కదా మనకి. ఆ పర్లే బ్రదర్, ఇంకెవరో చేస్తారు. దేవునికి స్తోత్రం. ఎన్నడూ లేనంతకు ఇప్పుడు ప్రార్థనలు జరుగుతున్నాయని నేను విన్నాను. ప్రభుకి మహిమ కలుగును గాక. ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను, ప్రభు కల్పించుకొని ఆయన కార్యాలు జరిగించబోతున్నాడు. ఆమెన్. ప్రభుకి మహిమ కలుగును గాక. యెహోషాపాతు చుట్టుముట్టారు శత్రువులు. ఇప్పుడు యెహోషాపాతుకు భయం కలిగింది, భయం కలిగింది. ప్రియులారా, ఆయన ఆర్మీని పిలిచి రెడీగండి అనలే, లేదా ఇంకా కొంతమంది రాజులకు దగ్గరికి కబురు పంపించి అందరు రాజులు నా మీదకి వస్తున్నారు, నా వైపు నా వైపు రండి, నాకు సహాయంగా నిలబడండి అని యెహోషాపాతు అడగలేదు. కానీ ఒక అద్భుతమైన మాట చదవండి.
అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదాయందంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా యూదావారు యెహోవా వలని సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి.
భయపడి ఆమెన్. యెహోషాపాతుకు భయమైంది, రాజు కదా, తను తన దేశం నాశనం కాబోతుంది, భయం. ప్రియులారా, నీ జీవితంలో సమస్యల వల్ల, ఇరుకుల వల్ల, ఇబ్బందుల వల్ల, ఆర్థికపరమైన ఆ పరిస్థితుల వల్ల భయంలో బ్రతుకుతున్నావా? ఓకే, భయం వచ్చింది నీకు, కానీ భయపడుతూ కూర్చోవద్దు. ఇంకా ఆ భయం నుండి విడిపించగలిగిన సార్వభౌముడైన దేవుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. పిల్లలు భయపడతారు. వాడు నాన్న తీసుకొని వెళ్తూ ఉంటాడు పిల్లోడికి, తీసుకొని వెళ్తూ ఉంటే అక్కడ కుక్క ఉంటుంది. వాడు కుక్కను చూసి భయపడతాడు. నాన్న ఎత్తుకో అంటాడు. నాన్న ఎత్తుకోగానే ఆ కుక్కకు భయపడ్డాడు కదా ఇప్పటి వరకు. నాన్న కౌగిల్లోనికి పోగానే, భుజం దగ్గరికి పోగానే, ఆ కుక్క దగ్గరికి పోగానే ఇట్లా అంటాడు వాడు. ఏంటి వాని ధైర్యం? మా నాన్న.
భయం నుండి ఎవరు విడిపిస్తారు? పిల్లలు, నేను మళ్ళీ చెప్తా, చాలామంది దైవజనులతో నేను మాట్లాడి పోస్టులు పంపిస్తున్నారు నాకు. ఇది మూడో రోజులు ఉన్నాయి ఎలక్షన్స్, రెండు రోజులు ఉన్నాయి, ప్రార్థన చేయండి అని. నాకు తెలిసిన దైవజనులందరూ నేను ప్రార్థి వాళ్ళు నాకు పంపిస్తే నేను ఒక మెసేజ్ పెట్టిన, అందరము కలుసుకొని ఒక పూట ఉపవాసం ఉండి ఇక్కడ సంతోష్ నగర్లో ప్రార్థన చేద్దాం వస్తారా అని పెట్టిన వారం రోజుల కిందట. ఇంతవరకు రెస్పాండ్ రాలే. అందరూ పంపించేటోళ్ళు అయితే ప్రార్థన చేసేటోళ్ళు ఎవరండి? అందరు వాట్సాప్ మినిస్ట్రీలో ఉన్నారు, మరి prayer ministry? Everybody started sending their WhatsApp groups. WhatsApp గ్రూప్కి ఇట్లా జరిగిందంట, ఇట్లా జరిగిందంట. నేను మొదట పంపిస్తే అక్కడక్కడ మళ్ళీ నా దగ్గరికి వస్తుంది. The question is this, who is praying? ఎవరు ప్రార్థిస్తున్నారు? నీ దగ్గరికి రాగానే ప్రభా ఇది నిజమో అబద్ధమో నాకు తెలియదు, నా వరకు పంపించావు కనుక నేను ప్రార్థన చేస్తానని మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసినవా? పంపించడంతోనే తృప్తి చెందినవా? నెహెమ్యా వరకు కబురు వచ్చింది కదా. కొంతమంది సహోదరులు రాగానే యెరూషలేము నుండి షూషాన్ కోటలో రాజు దగ్గర మంచి ఉద్యోగంలో ఉన్నటువంటి నెహెమ్యా గారు అడిగారు, అయ్యా దేవుని పట్టణం ఎలా ఉంది, దేవుని ప్రజలు ఎలా ఉన్నారు? అయ్యా ప్రాకారపు గోడలు కూలిపోయాయి, కాల్చివేయబడ్డాయి గుమ్మాలు, దేవుని ప్రజలు అవమానాన్ని భరిస్తున్నారు, శ్రమ నిందను భరిస్తున్నారు అన్న మాట చెవిన వినబడినప్పుడు నెహెమ్యా కూర్చొని ఏడ్చి ఉపవాసం ప్రకటించి ఆకాశమందున్న దేవునికి నేను మొరపెట్టి తిని అన్నాడు కదా. నీ చెవు వరకు ఒక వార్త వినబడ్డదంటే దేవుడు ఏం కోరుతున్నాడో తెలుసా? నువ్వు దాని కొరకు విజ్ఞాపన చేయాలని కోరుతున్నాడు ఆయన. ఎవరి గురించి ఆయన అనారోగ్యం ఉందని విన్నారు విన్నారు బాగలేదని వినబడింది, చివరి దశలో ఉన్నారని వినబడ్డది, మరణ పడకల మీద ఉన్నదని నీ వరకు వినబడ్డది. ఎందుకు వినబడ్డదో తెలుసా? నువ్వు ప్రార్థించడానికి. ఎందుకు వినబడ్డదో తెలుసా? వారి కొరకు కన్నీరు గార్చడానికి. ఎందుకు నీ చెవిన పడ్డ పడేలా చేసిండో తెలుసా దేవుడు? వారి కొరకు నువ్వు విజ్ఞాపన చేయడానికి. కొన్నిసార్లు మధ్యరాత్రి నిద్ర రాదు, ఎంత ప్రయత్నించినా నిద్ర రాదు, ఏం చేయాలనో అర్థం కాదు కదా. ఆ టైంలో ప్రార్థన చేయాలి. మధ్యరాత్రి ఎందుకు నీకు నిద్ర లేకుండా అయిపోయింది? ప్రభువు ఎందుకు లేపాడు? ఆ టైంలో ఎవరి గురించో నీ మదిలో మెదిలేలా చేస్తాడు. వారి కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. Praise the Lord, hallelujah. ప్రేమైనటువంటి David Livingstone, David Livingstone Africa ఖండానికి, చీకటి ఖండమైన ఆఫ్రికా ఖండానికి పరిచర్య చేయడానికి వెళ్ళాడు. ఆయనతో పాటు కొంతమంది వెళ్ళి ఒక ప్రాంతంలో పరిచర్య చేసి తిరిగి వాళ్ళ ప్రాంతానికి వెళ్ వెళ్ళాలి. ఆ రాత్రి ఒక స్థలంలో టెంట్స్ వేసుకొని వాళ్ళు పడుకున్నారు. ఈ సంగతి తెలిసినటువంటి శత్రువులు ఆ రాత్రి వాళ్ళని చంపడానికి ప్లాన్ వేశారు. వచ్చారు. వచ్చి చూసేసరికి బల్లాలతో, కత్తులతో, కర్రలతో వచ్చారంట. ఆ టెంట్ చుట్టూ అంట ప్రియులారా నలభై ఏడు ఆజానుభావులైన దేవదూతలు చేతిలో ఖడ్గాలతో వాటికి ఆ క్యాంప్కి చుట్టూ తిరుగుతున్నారంట. హల్లెలూయా. వీళ్ళకి భయం అయిపోయింది ఇంకా. అమ్మో వీళ్ళెవర్రా బాబు ఇంత హైట్ ఉన్నారు, మెరుస్తూ ఉన్నారు, చేతులలో పెద్ద పెద్ద ఖడ్గాలు ఉన్నాయి అంటూ భయపడి తిరిగి పారిపోయారంట. తర్వాత కొన్ని నెలలైన తర్వాత ఆ చంపడానికి వచ్చినటువంటి వ్యక్తులలో ఒక వ్యక్తి రక్షించబడ్డాడు. డేవిడ్ దగ్గరికి వచ్చి అన్నాడంట, అయ్యా కొన్ని నెలల కిందట మిమ్మల్ని మేము చంపాలని బయలుదేరాం. డేవిడ్ అన్నాడంట, మరి ఎందుకు ఏం చేయలేదు, మాకు తెలియదు కదా. అయ్యా వచ్చాము, కానీ ఆ రోజున మేము చూస్తే దాదాపుగా నలభై ఏడు మంది దేవదూతలు మీ క్యాంపు చుట్టూ, మీ టెంట్స్ చుట్టూ తిరుగుతున్నారు. నాకు భయమైంది. ఆ వ్యక్తికి భయపడి నన్నేడ చంపేస్తాడని తర్వాత రక్షించబడి ఈ సంగతి డేవిడ్కి చెప్పిండంట. డేవిడ్ లివింగ్స్టన్ చాలా సంతోషించిండు. వావ్, దేవుడు ఎంత నమ్మదగినవాడు. తర్వాత ఆయన స్వదేశానికి వెళ్ళి ఈ సంగతి సంఘంలో చెప్తా ఉన్నాడు. ఇటువంటి అద్భుతమైన సంఘటన జరిగింది, మమ్మల్ని చంపడానికి వచ్చినటువంటి వారు మా చుట్టూ దేవుని దూతలు కాపలా ఉండడం చూశారు. దాంట్లో ఒక రక్షించబడిన వ్యక్తి చెప్పాడు అని చెప్పినప్పుడు సంఘంలో ఉన్న వారందరూ చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. అప్పుడు ఒక వ్యక్తి లేచి అన్నాడంట, డేవిడ్ లివింగ్స్టన్, ఫలానా సంవత్సరం, ఫలానా నెల, ఫలానా తేదీ, ఫలానా మధ్యరాత్ర అన్నాడు. అవును కరెక్టే, అదే సంవత్సరం, అదే నెల, అదే రోజు, అదే మధ్యరాత్రి. ఎస్, నీకెట్లా తెలుసు అంటే, ఆ రోజు నలభై ఏడు మంది మేము కూడి మీ కొరకు రాత్రి ప్రార్థన చేస్తూ ఉన్నాము. నలభై ఏడు మంది కూడి ప్రార్థన చేస్తున్నాం. ఒక్కొక్కరి ప్రార్థన ఒక్కొక్క దేవుని దూతగా నిలబెట్టినాడు దేవుడు. ప్రియులారా, ఈరోజు మన ప్రార్థన మన దేశానికి అవసరం, మన ప్రార్థన దేవుని ప్రజలకు అవసరం, మన ప్రార్థన సంఘక్షేమం కొరకు అవసరం, మన ప్రార్థన మనకు అవసరం, మన ప్రార్థన మన పిల్లల భవిష్యత్తు కొరకు అవసరం, మన ప్రార్థన సువార్తీకరణ కొరకు అవసరం, మన ప్రార్థన దేవుని రాజ్య విస్తరణ కొరకు అవసరం. ప్రియులారా, let's pray, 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 pray. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థనకు మనల్ని మనం అప్పగించుకుందాం. ఆమెన్.
ఎంత అద్భుతం ప్రియులారా. యెహోషాపాతు భయపడి ఏం చేశాడో తెలుసా? తన భయంలో తన ఆర్మీని పిలవలే, పక్క రాజులను పిలవలే. ఎక్కడికి వెళ్ళాడో చూడండి. భయపడి
యెహోవా యొద్ద విచారించుటకు
అది అది దేవుని యొద్ద.
మనస్సు నిలుపుకొని యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు.
ప్రియులారా, ఎక్కడ ఎక్కడ పోయిండో తెలుసా? ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో, ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో, you know brothers and sister, we have a great confidence in crisis. క్లిష్టమైన పరిస్థితులలో చెక్ పెట్టబడ్డాడు. There is no way, there is no, ఇంకా వేరే మార్గం లేదు, తప్పించుకోవడానికి అవకాశం లేదు. Even in that terrible situation we have a great hope. ఒక గొప్ప నిరీక్షణ ఉంది. క్లిష్టమైన పరిస్థితుల్లో మన ధైర్యం అంతా ఎవరో తెలుసా? మన దేవుడు. Hallelujah, praise be to God, hallelujah. ఎంత క్లిష్టమైన పరి ఈ ఈ ఇక్కడ చెక్కు పెట్టినట్టుగా ఉండొచ్చు, ముందుకు వెళ్ళలేవు, వెనుక వెళ్ళలేవు, కుడి వైపు వెళ్ళలేవు, ఎడమ వైపు వెళ్ళలేవు, అయిపోయింది అనుకొని నువ్వు కూర్చోవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నామంను చెప్తున్నా, where there is no way he will make a way. ఎక్కడ ద్వారాలు మూయబడింటాయో మొత్తం అక్కడే క్రొత్త ద్వారాన్ని ప్రభు తెరుస్తాడు ఆయన. హల్లెలూయా. ముందు ఎర్ర సముద్రం, వెనుక శత్రువులు, ఇంకెక్కడుంది? దూకితే చచ్చిపోతారు, ఆగితే చచ్చి చంపబడతారు. సముద్రాన్ని చీల్చాడు కదా. ఈరోజు మన ముందున్న వ్యక్తిగతంగా, కుటుంబంగా నీ అనారోగ్య పరిస్థితి కావచ్చు, నీ అప్పులు కావచ్చు, ఆవేదనలు కావచ్చు, కుటుంబంలో నెమ్మది లేకపోవచ్చు, రాబో రోజుల్లో మనం ఎదుర్కోబోతున్నటువంటి సమస్యలు, దేవుని ప్రజలంగా ఎదుర్కోబోతున్న సమస్యలు ఉండొచ్చు. ప్రియులారా, మన ధైర్యం అంతా ఒకటే. ప్రియులారా, నేను ఒక మాట అంటాను. కొన్ని సందర్భాల్లో మనకెవరైనా బాధ పెడితే లోకల్ లీడర్ దగ్గరికి పోతాం. ఆయన కూడా మనల్ని పట్టించుకోకపోతే ఎమ్మెల్యే దగ్గరికి పోతాం. ఆయన పట్టించుకోకపోతే, మన గురించి పట్టింపు లేకపోతే ఎంపీ దగ్గరికి పోతాం. ఎంపీ పట్టించుకోకపోతే సీఎం దగ్గరికి పోతాం. సీఎం పట్టించుకోకపోతే ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి పోతాం. నా ప్రశ్న, వీళ్ళందరూ వ్యతిరేకమైతే ఎవరి దగ్గరికి పోతావు? వీళ్ళంతా వ్యతిరేకమే కదా కొన్ని సందర్భాల్లో. ఇంకెవరి దగ్గరికి వెళ్ళాలి? The ultimate source for our lives is our Savior Jesus. అల్టిమేట్గా మనకి మన దిక్కు, మన ధైర్యము, మన ఆధారము, మన జీవితంలో కార్యములు జరిగించేవాడు మన దేవుడు మాత్రమే. ఆమెన్, హల్లెలూయా.